మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఎన్డీఏ కూటమిలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక స్టార్ ప్లేయర్గా మారారు. ముఖ్యంగా ఆయన ఒక స్టార్ క్యాంపెయినర్గా మారారు. ఇటీవల మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఎన్డీఏకు మద్దతుగా ఆయన అక్కడ సుడిగాలి పర్యటన చేశారు. ఐదు నియోజకవర్గాల్లో ఆయన పర్యటించారు. అక్కడ మరాఠీ, తెలుగు, హిందీలో మాట్లాడారు. సో ఐదు నియోజకవర్గాల్లో ప్రస్తుతం అక్కడ లీడ్లో కనిపిస్తున్నారు బీజేపీ, అదేవిధంగా ఎన్డీఏకి సంబంధించినటువంటి అభ్యర్థులు. ప్రస్తుతం మహారాష్ట్రలో కూడా ఎన్డీఏ కూటమి ఆ మ్యాజిక్ ఫిగర్ని దాటేసింది. తిరిగి అధికారంలోకి మళ్ళీ ఎన్డీఏ కూటమి వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ ప్రచారం నిర్వహించినటువంటి స్థానాల్లో ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ మనం చూడొచ్చు డెగ్లూరు డెగ్లూరు నియోజకవర్గంలో ప్రస్తుతం ఇక్కడ చూడొచ్చు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఇక్కడ లీడింగ్లో ఉన్నారు. అనంతపూర్కార్ జితేష్ రాషోబ్ అనేటువంటి ఆ క్యాండిడేట్ ఆయన అభ్యర్థి అక్కడ లీడ్లో ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి సెకండ్ ప్లేస్లో ఉన్నారు. నెక్స్ట్ బల్లార్పూర్లో కూడా పవన్ కళ్యాణ్ అక్కడ ఆయన పర్యటించారు, అక్కడ ప్రచారం నిర్వహించారు. బల్లార్పూర్లో మహారాష్ట్ర ఎన్నికల్లో ఇక్కడ చూడొచ్చు బల్లార్పూర్ ఇది కాన్స్టిట్యున్సీ నెంబర్ సెవెంటీ టూ. ఇక్కడ కూడా మనం చూడొచ్చు సుధీర్ సచ్చిదానంద్ అనేటువంటి అభ్యర్థి బీజేపీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఈడ ఆయన రెండు వేల పైచిలకు ఓట్లతో లీడ్లో ఉన్నారు. సో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సెకండ్ ప్లేస్లో ఉంది, రెండు వేల పైచిలకు ఓట్లతో వెనకంజలో ఉన్నారని చెప్పాలి. సో ఈ స్థానంలో కూడా పవన్ కళ్యాణ్ ప్రచారం నిర్వహించినటువంటి ఈ స్థానంలో కూడా అక్కడ ఎన్డీఏ కూటమి లీడ్లో ఉంది. ఎస్, ఇక మరొక స్థానం లాతూర్. లాతూర్లో కూడా రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. లాతూర్ సిటీలో పవన్ కళ్యాణ్ ప్రచారం నిర్వహించారు. లాతూర్ సిటీ రెండు వేల రెండు వందల ముప్పై ఐదు నియోజకవర్గ నెంబర్ మహారాష్ట్ర ఎన్నికల్లో. సో ఇక్కడ కూడా చూడొచ్చు. సో బీజేపీ అభ్యర్థి ఇక్కడ చూడొచ్చు మనం పాటిల్ చాకూర్కార్ అనేటువంటి అభ్యర్థిని అక్కడ పోటీ చేశారు. ఆమెకు పదిహేడు వందల నలభై రెండు ఓట్లు లీడ్లో ఉన్నారు. సో నెక్స్ట్ ప్లేస్లో ఇక్కడ కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్ ఇక్కడ సెకండ్ ప్లేస్కి మాత్రమే పరిమితమైంది. సో ఇక్కడ కూడా పవన్ కళ్యాణ్ ప్రచారం నుంచి ఈ స్థానంలో కూడా ఇక్కడ మనం చూడొచ్చు లాతూర్లో కూడా బీజేపీ ఎన్డీఏ లీడ్లో ఉందని చెప్పాలి. సో మరొక నియోజకవర్గం చూడొచ్చు ఇక్కడ సోలాపూర్. సోలాపూర్ సిటీ నార్త్లో కూడా ఇక్కడ చూడొచ్చు బీజేపీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఇక్కడ చూడొచ్చు దేశ్ముఖ్ విజయ్ సిద్ధరామప్ప, ఈయన కూడా బీజేపీ అభ్యర్థి, ఈయన కూడా రెండు వేల పైచిలకు ఓట్ల లీడ్తో కొనసాగుతున్నారని చెప్పాలి. సో ఇక్కడ ఎన్సీపీ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి సెకండ్ ప్లేస్లో ఉన్నారు. సో ఇక్కడ కూడా పవన్ కళ్యాణ్ ప్రచారం నిర్వహించినటువంటి షోలాపూర్లో కూడా బీజేపీలు లీడ్లో ఉందనే చెప్పాలి. ఇకపోతే చివరి ఐదవ నియోజకవర్గం పూణే. పూణే నగరంలో కంటోన్మెంట్ నియోజకవర్గం ఉంది. ఇక్కడ పూణేలో చూడొచ్చు, ఈ పూణే కంటోన్మెంట్లో స్వల్ప మెజారిటీతో మాత్రమే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉంది. అంటే కొద్దిసేపటి కిందటి వరకు బీజేపీ లీడ్లో ఉంది. ఆ తర్వాత ఇప్పుడే కొద్దిసేపటి కిందట కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లీడ్లో వచ్చారు. ఎనిమిది వందల ఓట్ల పైచిలకు మాత్రమే లీడ్లో ఉంది. తర్వాత కూడా నెక్స్ట్ రౌండ్లో బీజేపీ అక్కడ అధిగమించేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకి అక్కడ ఉన్నటువంటి ట్రెండ్స్ చూస్తే తెలుస్తుంది. సో ఓవరాల్గా చూసినట్లయితే మొత్తం ఐదు నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ ప్రచారం నిర్వహించినటువంటి ఐదు నియోజకవర్గాల్లో బీజేపీ ఎన్డీఏ కూటమి లీడ్లో ఉంది. షోలాపూర్, బల్లార్పూర్, లాతూర్, అదేవిధంగా డెగ్లూర్, పూణే ఈ ఐదు నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటన చేశారు పవన్ కళ్యాణ్. ఇక్కడ ఎన్డీఏ కూటమి ముఖ్యంగా బీజేపీ అభ్యర్థులు ఇక్కడ పోటీ చేశారు. వీరందరూ కూడా గెలుపు దిశగా దూసుకుపోతున్నారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ హవా ఎన్డీఏలో మరింత కీలకంగా కొనసాగే అవకాశం ఉంది.